ఈరోజు హాయ్, నేను Mee Bangaram cooking special volgs. ఈరోజు వంట ఏమీ కాదు, ఒక జ్యూస్ చేసుకుందాం, పుచ్చకాయ జ్యూస్. తర్వాత మ్యారేజ్కి వెళ్ళి తను మా ఫ్రెండ్ పోలీస్ అనమాట. తను వాళ్ళ ఇల్లు చూపిస్తున్నాను చూడండి. పోలీస్ క్వార్టర్స్ అనమాట. అందులోనే టెంపుల్స్ కానీ మనం సరుకులు కానీ అన్నీ తెచ్చుకోవచ్చు అనమాట. తక్కువ పడతాయి, బయట కన్నా మనకు ఒక 30-40 రూపీస్ తగ్గుతాయి అనమాట. చూసారు కదా క్వార్టర్స్ ఎంత బాగున్నాయో క్వార్టర్స్. తను మా ఫ్రెండే, తను ఒక పోలీస్ అనమాట. సో వాళ్ళ ఏరియా చూపిస్తున్నాను చూడండి. సరదాగా ఏదో వేసవికాలంలో అలా రౌండ్ వేసాం అనమాట. తను నేను తన చుట్టుపక్కల ఏరియా చూపిస్తుంది అనమాట. మనం లోపలికి వెళ్ళాలి అన్నా ఎంట్రీ తను ఉంటేనే అవుతుందన్నమాట. అలా ఉంటుందండి బందోబస్తు, మరి మామూలుగా ఉండదు. ఇది వైజాగ్లో మల్కాపురం అనమాట. చాలా బాగుంది ఏరియా. ఇదే నేను ఫస్ట్ టైం చూడడం. టెంపుల్, శివాలయం టెంపుల్. ఇక్కడ మనం సరుకులు తెచ్చుకోవచ్చు అనమాట. ఫ్రూట్స్ కానీ, సోపులు, సబ్బులు, పప్పులు అన్నీ మనకి ఇక్కడే ఇస్తారనమాట. చూసారు కదా ఎంత బాగుందో పార్కు, అంతా పచ్చటి వాతావరణం, చాలా బాగుంది. ఇవన్నీ సరుకులు అనమాట. మనకి తక్కువ పడతాయి అన్నమాట ఐటమ్స్. వాళ్ళకి కార్డు ఉంటుంది, ఆ కార్డు ద్వారా తీసుకుంటే ఐటెం అనేది చాలా తక్కువగా పడుతున్నాయి అన్నమాట. చూసారు కదా, చిన్నదైనా అన్ని రకాలు ఉన్నాయి, ఏది లేదు అన్నట్టు ఏమీ లేదు, అన్నీ ఉన్నాయి. ఎంత బాగుందో చూస్తుంటే అన్నీ తీసుకోవాలనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం, మనకి ఏదే అవసరమో అదే తీసుకోవాలి. అన్నీ తీసుకుంటే బిల్లు తడిసి మోపడవుద్ది అనమాట. మనకి ఏం కావాలంటే ఆడవాళ్ళకి సర్ఫులు, సబ్బులు, పేస్ట్లు ఇవే కదా. సో అవే తీసుకున్నాను. తర్వాత రూమ్స్ ఎలా ఉంటాయి అన్నది మీకు చూపిస్తున్నాను అనమాట. ఏమనుకోకండి, ఇది పాతకాలపు ఇల్లు కదా, సో అలా ఉంటాయి అన్నమాట. సున్నాలు వేస్తే అదిరిపోతాయి. ఈ డబుల్ బెడ్రూమ్లో ఇస్తారనమాట వాళ్ళకి. మనం ఏసీ గట్రా మనం పెట్టుకుని వాడుకోవచ్చు అనమాట. కరెంట్ మరి అంత ఏం ఫ్రీ కాదు, వాళ్ళ సాలరీలో కట్ అవుతుందన్నమాట. దీనికి రెంట్ కూడా వాళ్ళకి సాలరీలోనే కట్ అవుతుంది. కానీ బయట చూస్తే వ్యూ ఎంత బాగుందండి. ఓ పక్కన కోకిల కూకు అని పక్షులు అయితే చాలా ఎక్కువే ఉన్నాయిలేండి. మంచి టైంపాస్ అయిపోతుంది అలా బయట కూర్చుని చూస్తూ ఉంటుంటే. మా కిందింట్లో బాబున్నాడనమాట. ఆ బాబు భలే క్యూట్గా ఉండి ఆడుకుంటున్నాడు. ఏంటా అని చూస్తే వాళ్ళ అమ్మ కట్టేస్తుందనమాట. కుదురుంటా లేదండి, వంటగదిలోకి వెళ్ళండి లాగేసి ఇల్లంతా మామూలుగా సర్దేస్తున్నాడు అనమాట. అందుకని వాళ్ళ అమ్మ కృష్ణుని చూడండి, వాళ్ళ అమ్మ యశోద ఎలా కట్టేసిందో అలా ఈ కృష్ణుడిని వాళ్ళ అమ్మ యశోద అలా కట్టేస్తుంది అనమాట. సో తను కూడా చాలా మంచిది. తనే మా ఫ్రెండు కళావతి, my friend. నేను ఫేస్ చూపించట్లేదు.
ఆ బాబుని చూపిస్తున్నాను అనమాట. అలా చూసి ఆడుకుంటూ ఉన్నాడు. వాళ్ళమ్మ పర్మిషన్ ఇచ్చారు, మా వాడిని మీరు తీసుకొచ్చండి అని. ఈలోగా మా ఆడు ఏడుపు, అమ్మే అని నన్ను కట్టేసావని ఏడుస్తున్నాడు అనమాట. అది అయిపోయిన తర్వాత ఇలా ఫ్రూట్స్ కొని వచ్చామండి. ఫ్రూట్స్ చాలా ఫ్రెష్గా ఉన్నాయి, కూరగాయలు కూడా తాజాగా ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి, లేదంటూ ఏమీ లేవండి. మామిడి పళ్ళు, కర్బూజా, మన పుచ్చకాయ ఎందుకని ఒకటి తెచ్చేసాను అనమాట. తక్కువే కదా, సో టేస్ట్ చేద్దామని. చూసారా, అది పైనుంచి కోద్దాం, ఏదో డిజైన్ ట్రై చేద్దాం అనుకున్నాను, కానీ వీలు కాలేదు. డిజైన్ మనకి ఎందుకులే, మన స్టైల్ ఉంది కదా, అడ్డంగా కోసేసి ముక్కలు ముక్కలు చేసేస్తే పోలే అని ఒకే ఒక పోటు పొడిసే పసక్ విడిపోయిందనమాట. చూసారా, మంచిగా ఉంది, చాలా రెడ్గా ఉంది, చాలా తీయగా ఉంది, టేస్ట్గా ఉంది, బాగుందండి. అన్ని ఫ్రూట్స్ ఉన్నాయన్నమాట. బయట కన్నా ఒక 30 రూపీస్ తగ్గింపు అనమాట. అంటే ఇది 30 అని కాదు, ఇది 100 రూపాయలు ఉంటే 30 తగ్గిస్తారు. అర్థమైందా మీకు? అలా అనమాట. ఫ్రూట్స్ అయితే చాలా బాగున్నాయి, అందుకనే తెచ్చానమాట. పిల్లలు జ్యూస్ చేసిద్దామని పిల్లలకి అలా వెరైటీగా కొత్త కొత్తగా ట్రై చేశానమాట. ఇలా ఐస్ క్యూబ్స్ వేసుకోవచ్చు, లేదంటే మనం గ్లూకోజ్ని ఇలా ఐస్ క్రీమ్లా తయారు చేసుకుని ఇలా ఐస్ క్యూబ్స్ పెట్టి చక్కెర వేసుకుని అలా మనం చేయొచ్చు. రకరకాలుగా చేయొచ్చండి, వెరైటీలన్నీ చూపించవచ్చు. కానీ నేనేంటంటే ఇంత చేసి లాస్ట్ మిక్సీ కొట్టా. ఎంత నొక్కినా ఎంత చేసినా ఆ గుజ్జు మనకి వాటర్లో కావాలి కదా, సో నేను మామూలుగా జ్యూస్ లాగే చేస్తాను అనమాట. కొద్దిసేపు ఈ సింగనాథం జీలకర్రలో చాలా పడ్డాను, ఆడుకుని ఆడుకుని తర్వాత జ్యూస్ చేసుకున్నాం అనమాట. దీని బదులు ఇన్ని చేసి కన్నా దాన్ని ముక్కల కింద కోసుకున్నంత ఉత్తమం లేదండి. ఏదో ట్రై చేద్దాం అనుకున్నాను, ఏదో ట్రై చేశాను అనమాట. అసలు దీన్ని కస్టర్డ్ మిల్క్ కానీ ఈ మధ్యన ట్రెండ్ అవుతున్నాయి కదండి యూట్యూబ్లో, రోజ్ సిరప్ వేసుకుని అలా చేస్తున్నారు, షుగర్ వేసుకుని. అది మర్చిపోయాను అనమాట, సో తీసుకురాలేదు. ఏయో కొన్ని ప్రయోగాలు చేసిన తర్వాత ఇంక లాభం లేదని లాస్ట్కి మిక్సీ కొట్టుకున్నాం అనమాట. వీలున్నంత వరకు జ్యూస్ పిండాను, తర్వాత మిక్సీ కొట్టుకున్నాం. చూసారు కదా, అది అలా వచ్చింది అని చూపిస్తున్నాను అనమాట. వడపోసుకుంటే మీకు నీట్గానే ఉంటుంది, వడపోసుకోండి మీరు. చూసారు కదా, ఇంక లాభం లేదు, సగం ముక్కను అలా కిలికేసాను కాబట్టి సగం ముక్కని ఇలా ముక్కల కింద బెటర్ అని ఫిక్స్ అయిపోయి ముక్కల కింద కట్ చేసి మా ఇంట్లో వాళ్ళు తిన్నారన్నమాట. ఇదే బెటర్ అండి. నేను అడిగితే ఐస్లా చేసుకోవచ్చు, లేదంటే మ్యాక్సిమం ఇలా ముక్కలుగా తింటేనే బెటర్ అనిపించింది నాకైతే. సో చూస్తారు కదా, ఈరోజు కొంచెం సరదాగానే సాగిందనుకుంటున్నాను. మీకు నచ్చితే like, share, comment and subscribe my channel, our channel. Thanks for watching. నేను Mee Bangaram cooking special volgs.
Thanks for watching. Thank you so much.